ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు అమరావతిలోని సచివాలయంలో కలెక్టర్ల సమావేశంలో మాట్లాడుతూ, మీరు బాగా పనిచేస్తున్నారని మీరు అనుకుంటున్నారు, అదే సమయంలో మేము కూడా బాగా పనిచేస్తున్నామని మేము అనుకుంటున్నాము, కానీ అవుట్కమ్ అనేది కనపడట్లేదు, ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ లేదు, ప్రజలు ఈ ప్రభుత్వ పరిపాలన పట్ల పెద్దగా స్పందించటలేదు అనేటువంటి మాట చంద్రబాబునాయుడు గారు అనడం జరిగింది. కానీ చంద్రబాబునాయుడు గారు ఈ 18 నెలల కాలంలో తరచుగా అంటున్నటువంటి మాట ఏంది? మా పాలన బ్రహ్మాండంగా ఉంది, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ఇంకా సమీప భవిష్యత్తులో వేరే పార్టీకి కానీ వేరే వ్యక్తికి కానీ అవసరం లేనటువంటి ఒక సమాజాన్ని ఏర్పాటు చేస్తున్నామనేటువంటి మాట అంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రం అవుట్కమ్ రావడం లేదనేటువంటి మాట అంటున్నారు. ఇదైతే నిజం, అవుట్కమ్ రావట్లే, ప్రజల నుంచి పెద్దగా పాజిటివ్ రెస్పాన్స్ లేదు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వ పరిపాలన పైన. ఎందుకు లేదు, దీనికి ఎవరు కారణం అనేది కూడా చూడాలి. కలెక్టర్ల కారణం అంటే ఎట్టు పరిస్థితుల్లో కలెక్టర్లు కారణం కాదు. ఎవరు కారణం అంటే కేవలం అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే కారణం, ఎవరో కాదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబునాయుడు గారే దీనికి కారణము. ఎట్లా కారణము? ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలో కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆ కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబునాయుడు గారు ఏం చెప్పాడు? కలెక్టర్లందరూ మీరు అధికారులు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కూటమి ఏర్పడడానికి, ఈ కూటమి గెలవడానికి మా కార్యకర్తలు చాలా కష్టపడ్డారు, ఖచ్చితంగా వాళ్లకు కొన్ని నిబంధనలు పక్కన పెట్టి పనులు చేయాలి, మాది పొలిటికల్ గవర్నెన్స్ అనేది కొనసాగుతుంది అనేటువంటి మాట ఆ రోజు కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లను హెచ్చరిస్తూ భయపడుతూ చంద్రబాబునాయుడు గారు దిశానిర్దేశం చేసిండు. మరి అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక చంద్రబాబునాయుడు గారేనా? సీనియర్ నేత, ముఖ్యమైనటువంటి మంత్రి అచ్చెన్నాయుడు అన్నటువంటి మాట గుర్తు లేదా? ఏమన్నాడు అధికారుల సమావేశంలో, కార్యకర్తల సమావేశంలో? ఎవరైనా అధికారులు మనది పరిపాలన, మంది ప్రభుత్వం, మీరు పసుపు బిల్ల మెడలో వేసుకొని ఆఫీస్ దగ్గరికి పోండి, అక్కడ మీకు ఆ పసుపు బిల్లను చూసి కుర్చీ వేసి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి మీరు ఇచ్చినటువంటి పని చేస్తారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే అక్కడ నిబంధనలు పాటించమని లేదా నిబంధనలు పాటిస్తామని వాళ్లకు లేదు, మా వాళ్ళ పని చేయాలి. ఇది ఒక పక్క. ఈ అన్నింటికీ మూలము ఈ రాష్ట్రము ఈ స్థాయిలో ఉండడానికి కారణము ముఖ్యమైన మంత్రి, ఈ రాష్ట్రంలో షాడో సీఎం చంద్రబాబునాయుడు గారి తనయుడు లోకేష్ గారే కదా.
లోకేష్ గారి యొక్క ఆలోచనే కదా. అధికారంలో లేనప్పుడు రెడ్ బుక్ అనేటువంటి ఒక ప్రతిపాదన తెచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని విధంగా పరిపాలన సాగిస్తున్న సందర్భంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి కేవలం అధికారం మాత్రమే ఆధారంగా చేసుకొని పరిపాలన కొనసాగిస్తుంటే కాపాడాల్సిన పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైపోయి అధికారులు భయపడిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా అస్తవ్యస్తమైపోయి ఏకపక్షంగా పరిపాలన జరుగుతుంటే అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు? అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఈ రాష్ట్రంలో అధికారులు ఎవరన్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇచ్చారా? ప్రతి దాంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్ గవర్నెన్స్, అనవసర రాజకీయ జోక్యం. ఎక్కడి నుంచి వస్తుంది అవుట్కమ్? అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? పార్టీలకు రహితంగా అన్ని ప్రాంతాలకు సమానంగా మనము ఏ విధంగా అయితే ఒక పథకాన్ని అమలు చేస్తున్నామో ఆ పథకం కానీ, ఆ విధమైనటువంటి లబ్ధి కానీ, ఆ విధమైనటువంటి ప్రేమ కానీ పార్టీలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందించినప్పుడే కదా అవుట్కమ్ వచ్చేది. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఏకపక్షంగా పోతుండ్రు. ఏకపక్షంగా పోయినప్పుడు ఆటోమేటిక్గా సమాజంలో ఒక మనిషిగా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరగనప్పుడు కడుపు కాలుతుంది. కడుపు కాలినప్పుడు అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? కలెక్టర్లు కారణం కాదు, ఖచ్చితంగా మీ రాజకీయ విధానాలే. మీరు రాజకీయంగా కక్ష సాధించాలి అలాంటి ఆలోచన చేసి దాని ఆధారంగా పరిపాలన చేస్తుండ్రు కాబట్టే ఈరోజు అవుట్కమ్ రావట్లే. పైకి మాత్రం బ్రహ్మాండంగా చెప్తుండ్రు, సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయింది, ఇంకా 15 ఏళ్ళు ఉంటాం, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు, ఇది ఒక సుపరిపాలన, ఇదే కొనసాగాలి, ఇదే రాష్ట్రానికి వికసిత్ ఆంధ్రప్రదేశ్కు పునాది అనేటువంటి మాట అంటున్నారు. ఇంకా అదే సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మాట కూడా అనడం జరిగింది. ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు వస్తున్నాయంటే ఊరక రావట్లేదు, దానికి కారణం ఎంతో కష్టం ఉంది, దాని వెనుకల్లా ఈరోజు గూగుల్ వచ్చిందంటే దాని వెనకల్లా లోకేష్ గారు వేసినటువంటి విత్తనమే కారణం అంటున్నాడు. అంటే ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రావడానికి లోకేష్ కారణమని కలెక్టర్ల సమావేశంలో అధికారులకు చెబుతూనే ఆయన కొడుకుని ఆయన ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయంటే ఒక మంత్రిని చూసి పెట్టుబడులు ఏం రావే. సరే, ప్రభుత్వం వాళ్ళది, పార్టీ వాళ్ళది, వాళ్ళ యొక్క మధ్య అంతర్గత విషయం కాబట్టి ప్రమోట్ చేసుకుంటున్నారు, మనకేం అభ్యంతరం లేదు. పెట్టుబడులు రావడానికి ఈ రాష్ట్రానికి లోకేష్ కారణమో అవునో కాదో మనకు తెలియదు. కానీ ఈరోజు ప్రజల నుంచి మీరైతే ఏదైతే అనుకుంటున్నారో అవుట్కమ్ రాకపోవడానికి, ప్రజల్లో స్పందన లేకపోవడానికి, ప్రజలు ఈ పాలన మెచ్చకపోవడానికి కారణమైతే 100కు 100% నారా లోకేషే కారణము. చూసుకోండి, పేరుకే మంత్రులు, ప్రతి శాఖలో వేలు పెడతాడు, ప్రతి శాఖకు సంబంధించిన సమావేశంలో ఆయన ఫోటో ఉంటుంది ప్రోటోకాల్కి అతీతంగా.
కనీసం పక్క పార్టీలను కూడా గౌరవించే పరిస్థితి లేదు. పేరుకేమో మంచి మాటలు, తీయటి మాటలు చెప్తారు, లోపల మాత్రం చాలా ఘోరంగా పరిపాలన ఉంది, వాళ్ళ మధ్య సఖ్యత లేదు. ఇవన్నీ అవసరం లేదు సార్. మీ పాలన బాగుందో లేదో ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న ఉదాహరణ తీసుకోండి. ఒక ఎంపీ, అది ఏది మీ పార్టీ తరఫున గెలిచిన ఒక ఎంపీ ఒక నియోజకవర్గ పరిధిలో కాంట్రాక్టులు చేసుకోవడానికి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నాకు ఖచ్చితంగా 10% కమిషన్ ఇవ్వాలి, 10% కమిషన్ ఇస్తేనే ఇక్కడ పనిచేయి, లేకంటే అవసరం లేదు, వెళ్ళిపో, నువ్వు ఎవరైతే నాకేంటి, మా పార్టీ అయితే నాకేంటి అనేటువంటి మాట అన్నారంటే ఎక్కడ అవుట్కమ్ వస్తుంది, ఎక్కడ పాజిటివ్నెస్ వస్తుంది, ఏం జరుగుతుంది చూసుకోండి. మేమేం విమర్శించినట్టు కాదు, గతంలో ఎన్నడూ లేనటువంటి అవినీతి జరుగుతుంది. అదే కదా, దాని ఆధారంగానే కదా ఈ మధ్యకాలంలో రకరకాల సర్వేలు మీరు కూడా చేయించుకుంటుండ్రు. మీరు కూడా ఇంకా చివరకు ఆ బాధ తట్టుకోలేక కలెక్టర్ల దగ్గరనే మీరు ఆ మాట అన్నారంటే అవుట్కమ్ రాలేదంటే వారు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకుంటే అంతో ఇంతో ఉంటుంది. లేదు మాకు రాజకీయ కక్ష సాధించాలి, రాజకీయంగా మా ప్రత్యర్థులను భయపెట్టాలి, మాకు ఓట్లు లేనటువంటి వ్యక్తులను భయపెట్టాలని ఆలోచన చేస్తే అది ఎప్పటికీ అవుట్కమ్ రాదు.